హాయ్ అండి, ఈ వీడియో కోసం అయితే చాలా వేల మంది తెలుగు వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు. ఆరిఫా బ్రాండెడ్ డ్రెస్సులు ఎక్కడ దొరుకుతాయి, ఎక్కడ దొరుకుతాయి అని అడుగుతుంటారు కదా. ఇదేనండి New Fashion. మనకి Dewan Devdiలో ఉంటుంది షాప్ అయితే. చాలా ఓల్డ్ షాపు. మీకు not only Arifa brand dresses అండి, సూరత్ కానీ అహ్మదాబాద్లో దొరికే చాలా రకాల dresses ఇక్కడ బెస్ట్ ప్రైజెస్లో అయితే దొరుకుతాయి. మీకు అన్ని రకాల వెరైటీస్ అండి. ఫ్రాక్స్ అయితేనేమి, 2 పీస్ dresses అయితేనేమి, ఇలాంటి ట్రెండింగ్ 3 పీస్ dresses అన్నీ కూడా బెస్ట్ ప్రైజెస్లో అవైలబుల్ ఉంటాయి. సో ఆల్ ఇన్ వన్ డ్రెస్సులు అన్నీ దొరికే షాప్ అండి. అతిపెద్ద షాప్. ఫస్ట్ మన వీడియోలోనే ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. business చేసే వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. వీళ్ళేంటంటే గుంటూరు, విజయవాడ, తిరుపతి, వైజాగ్, Hyderabad లో కూడా చాలా షాప్స్కి సప్లై చేస్తారండి. కొత్తగా business చేయాలి అనుకున్నా చేసే వాళ్ళైనా కూడా డెఫినెట్గా విజిట్ అయితే మీకు నెంబర్ 1 కలెక్షన్స్ దొరుకుతుంది. హాయ్ పైసల్, మన దగ్గర ఏ రేంజ్ నుంచి ఏ రేంజ్ దాకా ఉంటాయి?
Hi madam. స్టార్టింగ్ 99 రూపీస్ స్టార్టింగ్ ఉంది.
హోల్సేల్ అండి.
హోల్సేల్ ప్రైస్.
మినిమం ఎంత తీసుకోవాలి?
మినిమం 20,000, 50,000 అట్లా తీసుకోవాలి.
ఓకే, సో ఇది గ్రౌండ్ ఫ్లోర్. మనకి గ్రౌండ్ ఫ్లోర్లో ఏమేమి ఉంటాయి పైసల్?
స్టార్ట్ ఎక్సెల్ సైజ్ ఫ్రాక్స్ ఉంది, ఫ్రాక్స్, 2 పీస్ అట్లా ఉంది.
2 పీస్ కింద సెల్లార్లో.
kurthis ఉంది, లెగిన్స్ అట్లా అన్నీ ఉంది.
సో ఇది కాకుండా ఇలాంటి ఫ్లోర్స్ మీరు చూడండి, చాలా పెద్ద షాపే. ఇలాంటి ఫ్లోర్స్ ఇంకా ఒక 2 ఉన్నాయి పైన, కింద సెల్లార్లో ఒకటి ఉందండి. మీకు స్టార్టింగ్లో కూడా ఈ విధంగా అన్ని dresses ఉంటాయి. చాలా బాగుంటుంది. సో డెఫినెట్గా మీరు విజిట్ అయితే కలెక్షన్ చూడొచ్చు. సో కొంచెం ట్రెండింగ్లో ఉండే వెరైటీస్ చూపిస్తారా అండి? సో ఇన్ని వేల వెరైటీలు ఉన్నాయి కదా, మేము ఎలా సెలెక్ట్ చేసుకోవాలండి మంచిది?
అట్లా ఇది ఉంది విటికన్ ఫ్యాబ్రిక్, 305.
305 రూపీస్లో.
305.
ఏ సైజ్ ఇది?
ఇది XL size.
Okay,
280.
Only 280 rupees.
280 Rupees.
Okay, so అన్ని బ్రాండ్స్ ఉంటాయి ఇంకా.
మొత్తం హ్యాండ్స్ లోపల ఉంటుంది. ట్రెండింగ్ మోడల్, ఫ్యాషనబుల్ ఉంటుంది.
Okay
quality బట్ట మంచిగా ఉంటుంది. Rayon fabric.
okay Okay
3XL, 4XL, 5XL.
Okay, సైజులు ఏ సైజ్ నుంచి ఏ సైజ్ దాకా ఉంటాయి మన దగ్గర?
XL తోటి 6XL దాకా ఉంది. 305.
ఓకే, fabric కూడా చాలా సాఫ్ట్ ఉందండి.
4XL fabric బాగుంది.
జస్ట్ 305 రూపీస్. మంచిగా సేల్ చేసుకోవచ్చు.
365, 3XL only.
Okay
Only 3XL.
Okay, so ఇది డిజైన్ అండి. ఇలాంటివి మీరు చూడండి, ఇవంతా కూడా ఫ్రాక్సే. చాలా పెద్ద సెక్షన్స్ ఉంటాయి. ఇంకా మీకు సెలెక్ట్ చేసుకునేదే కష్టం అండి ఇక్కడ విజిట్ అయితే.
Only XXL size, 310.
Okay, Okay, దీంట్లో కలర్స్ ఉంటాయా?
Trending model. 4 కలర్స్ ఉంటాయి.
ఇలా మీకు 4 కలర్స్ ఉన్నాయండి. చాలా పెద్ద హోల్సేల్ షాప్ అండి. మీకు మదీనా మార్కెట్లో one of the best shop for wholesale dresses అని చెప్పొచ్చు. ఓకే ఓకే, సో ఇవన్నీ ఫ్రాక్స్.
270.
ఇంక ఇలా Frocks చాలానే ఉంటాయి.
Only frocks.
మన షాప్ మొత్తం చూపించాలి బ్రో.
యా.
370.
ఇది కూడా 370 రూపీస్.
370.
సూపర్. సో ఇదంతా ఫ్రాక్సేనా? ఇవంతా కూడా ఫ్రాక్సే.
ఎంత ఫ్రాక్స్ ఇది. అవును.
ఓకే, సో అవే కాకుండా ఇక్కడంతా ఉండేటివి కూడా ఫ్రాక్సేనండి. ఇక్కడ చూడొచ్చు మీరు ఇలాగా ఇంకా అన్ని ట్రెండింగ్ కలెక్షన్స్ ఉంటాయి. మన ఓపిక, మనం వచ్చి చూడాలి కానీ. సో ఇవే కాదు, ఇట్లా ఈ విధంగా మీకు ఇక్కడ 4 రకాల స్టాండ్స్ ఉన్నాయి. అండ్ ఇది కాకుండా కూడా ఇక్కడ చూడొచ్చండి. ఇది కాకుండా కూడా ఇవన్నీ కూడా ఫ్రాక్స్ అయినా?
అన్ని ఫ్రాక్సే మేడం.
సో ఇక్కడ దాకా ఫ్రాక్స్. ఓకే, సో ఇక్కడ చూడండి ఇలాంటి ఫ్రాక్స్ మీకు ఈ విధంగా కలెక్షన్స్ అయితే చాలానే ఉంటాయి డిస్ప్లేలో. ఓకే, ఇటువైపున సెక్షన్ అండి.
2 piece, 3 piece.
Okay, so ఇదేంటి? ఇది చూడండి 175 రూపీస్ ఓన్లీ. ఇలా ఇదేంటండి?
170. ఇది అది జార్జెట్ది అది. లక్నో.
జార్జెట్ మెటీరియల్ లక్నవీ పైన. ఓకే,
ఇది మంచి 3 పీస్.
ఇవన్నీ 3 piece 290 rupees.
3 piece 290 cotton, 290 rupees.
Okay okay
Cotton 3 piece top bottom chunni.
okay అండి. Okay, nice.
290, 290 rupees.
ఇదెంతండి? Okay, so ఇలా మీకు హోల్సేల్లో దొరికేస్తాయి. సో ఇవంతా కూడా 3 పీస్ dresses అండి.
Instagram
వీటిల్లో కాటన్స్ అయితేనేమి, రయాన్స్ అయితేనేమి, ఇలా అన్నీ వచ్చేస్తాయి. ఇదిగోండి డిజైన్స్ అన్నీ మీరు చూడండి. ఇది కూడా చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో కలెక్షన్ అయితే, చాలా huge collections. So dupatta and bottom కూడా వచ్చేస్తుంది.
2 piece
ఇది ఓన్లీ 2 పీసా? ఓకే
సమ్మర్ స్పెషల్ అది.
ఓకే
బిగ్ సైజ్ ఇది,
ఓకే
పెద్ద size.
okay
48, 50, 52, 54.
okay
Naira cut 240.
okay,
Top bottom
2 piece dress.
2 piece.
Okay,
షరారాలు B ఉంది అట్లా.
ఇదేంటండి?
షరారా గరారా
షరారా గరారా.
చాలా మంచిగా ఉంది. ఫ్యాబ్రిక్ మంచిగా ఉంటుంది.
Okay,
Reasonable price. Top bottom dupatta.
okay. So ఇంక ఇలాంటివి వందలు వందలండి ఈ ఫ్లోర్లో ఉన్నాయి. నెక్స్ట్ ఫ్లోర్లో ఏముంటాయి బ్రో?
నెక్స్ట్ ఫ్లోర్లో 3 piece frocks, short frocks అట్లా ఉంది అట్లా.
okay, సో అవి కూడా చూపిద్దామా? యా, సెకండ్ ఫ్లోర్లో కూడా మీకు ఇది చూడండి, ఇలా సెక్షన్స్ చాలా ఉన్నాయి. ఇదొక సెక్షను, ఇటువైపున ఇక్కడంతా 3 పీసెస్ అండి.
Yes madam.
Okay, so ఇటువైపున ఇలా చాలా పెద్ద షోరూమేనండి. ఇటువైపునంతా కూడా కలెక్షన్స్. ఓకే, సో స్టార్టింగ్ ఏం చూపిస్తున్నాం మనం ఇప్పుడు?
3 piece 400 rupees starting price.
Okay, starting 400 రూపీస్లో.
Chanderi
Okay
400 rupees.
okay
Dupatta
okay,
Dupatta, bottom.
Okay.
అట్లా పాకిస్తానీ టైప్ బి అట్లా బి ఉంది. బిగ్ సైజ్లో ఉంది. XXL, XL, 50, 52.
Okay.
Price 930.
Okay, మంచి కాస్ట్లీ లుక్.
చాలా పీస్ఫుల్ ఉంటుంది, మంచిగా ఉంటుంది, క్వాలిటీ మంచిగా ఉంటుంది.
ఓకే,
టాప్
మీకు సూరత్కి ఇక్కడికి పెద్ద తేడా అయితే ఉండదండి, రీజనబుల్ ఉంటుంది ప్రైస్ అయితే.
ఉంటుంది. Reasonable price, all over India to reasonable price ఉంటుంది.
సో మీరు ఎక్కడెక్కడికి పంపిస్తున్నారు ఇప్పుడండి?
విజయవాడ, గుంటూరు, ఆంధ్రాలో మొత్తం పోతుంది.
ఓకే, సో ఇక్కడ వచ్చి చూడండి ఇలాగా.
చాలా వెరైటీ దగ్గర పోతుంది.
సో ఇవన్నీ కూడా 3 పీసెస్లోనే డిజైన్స్ అనమాట.
అవును,
చూడండి ఇలాగా డిజిటల్ ప్రింటెడ్ ఉండేవి, ఎంబ్రాయిడరీ ఉండేవి, ఇలా కంప్లీట్గా మనకి ఇక్కడ డిస్ప్లేలోనే ఉన్నాయి. మీరు ఈజీగా పిక్ చేసుకోవచ్చండి. ఇవి 890 రూపీస్, 860 అలా పడతాయా? ఓకే, సో మీకు ఇక్కడ స్టాఫ్ అయితే చాలామందే ఉంటారు, నీట్గా బాగా చూపిస్తారండి. ఇవన్నీ కూడా 3 పీసెస్. సో ఇదైతే మీకు ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చింది. ఓకే అండి.
ఇది చాలా ఉంది మంచిగా ఉంటుంది.
ఓకే ఓకే, సింపుల్గా వర్క్ వచ్చింది.
885, చాలా మంచి పీస్ఫుల్ ఉంటుంది, మంచి
బనారసి
బనారసి ఉంది,
ఇలా వచ్చేసిందండి. బాటమ్.
చాలా మంచిగా ఉంది ఇది.
ఓకే,
ఎక్దమ్ చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది, వెరైటీ చాలా దొరుకుతుంది.
అండ్ దుపట్టా కూడా మనకి ఇలా డిజిటల్ ప్రింటెడ్.
ఇది మంచిగా ఉంది,
ఓకే, నైస్ అండి.
ఇది మంచిగా ఉంది. 445, muslin fabric, 3 piece, bottom, dupatta, 445 price.
Okay,
460,
మస్లిన్లో మనకి bottom and simple work.
muslin fabric, చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంటుంది.
నైస్. ఏదైనా మీరు ఇక్కడ సెట్ వైజ్ తీసుకోవాలండి. ఇలా ఇదంతా స్టాకే. అటువైపు సెక్షన్లో కూడా చూద్దాము.
ఇది 3 piece cotton, top bottom chunni, 360, only 360.
Okay Okay okay, dupatta కూడా ఇలా వచ్చేస్తుంది. ఓకే, ఎంతండి ఇది?
360 ma'am.
Okay
500 rupees, Vatican fabric, V neck, చాలా మంచి ఉంటుంది ఈ బట్ట.
ఓకే, ఇలా ఉంది. ఓకే
Only 500 rupees. Prints చాలా ఉంది, ప్రింట్స్
ఓకే, ఇంక వీటిల్లో ప్రింట్స్ ఇదిగోండి. ఇదంతా స్టాక్ ఇంకా మీకు.
అంత స్టాక్.
ఓకే, నెక్స్ట్ సెక్షన్లో ఏమున్నాయో చూద్దామండి.
నెక్స్ట్ సెక్షన్లో ఇక్కడ ఉంది
అంటే నిజానికి చూపిస్తూ పోతే చాలానే ఉన్నాయి కాబట్టి మనం.
cot sets, 500 rupees price.
okay Okay అండి, నైస్. సో కార్డ్ సెట్స్లో ఇవన్నీ కూడా కార్డ్ సెట్స్ అయినా అండి?
అవును అవును మేడం, ఇది కాట్ సెట్స్, ఇది మొత్తం cot sets.
ఓకే Okay,
435,
ఓకే, Vatican.
With pockets.
Okay అండి.
Vatican fabric చాలా ఉంది. కాట్ సెట్స్లో, 3 పీస్లో అన్ని వెరైటీ దొరుకుతుంది చాలా.
ఓకే.
435.
ఓకే, బ్యాక్ వచ్చేసి నాట్ చేసుకోవచ్చు ఇట్లా.
అవును, పాకెట్స్ బి ఉంది.
ఓకే. ఓకే అండి. సో ఈ సెక్షన్లో ఇటువైపున ఇవన్నీ ఏంటండి?
ఇది 3 పీస్, ఇది ఫ్యాన్సీ.
ఓకే ఓకే, ఇవన్నీ 3 పీసెస్. ఇటువైపున సెక్షన్స్ అండి?
ఇది ఫ్యాన్సీ, ఇది కొంచెం పాకిస్తానీ అట్లా ఉంది.
ఫ్యాన్సీ సెక్షన్ అంటే dresses అయినా?
dresses ఎట్లా బి ఉంది.
ఇటువైపున యా. సో ఈ విధంగా సింపుల్ పార్టీ లుక్ కావాలన్నా. ఓకే, ఇవైతే ఏ రేంజ్ అండి?
ఇట్లా పార్టీ 1645 ఇది. హెవీ రేంజ్.
ఓకే, ఒకటి ఓపెన్ చేద్దామా కొంచెం హెవీ రేంజ్లో కూడా? ఓకే ఓకే అండి, షరారా స్టైల్లో. ఓకే అండి. సో ఇంక ఇవన్నీ ఇలాంటి పార్టీ వేర్. ఇటువైపునండి?
ఇది బి ఫ్రాక్స్ వగేరా ఉంది. ఫ్రాక్స్ 3 పీస్, ఇది మొత్తం ఫ్రాక్స్.
ఓకే, ఆరిఫా బ్రాండ్ ఎక్కడ ఉంటుంది?
ఆరిఫా ఇదే ఇదే ఇదే
ఆరిఫా బ్రాండ్ ఇదేనా? ఓకే, చూపిద్దాం. ఆరిఫా బ్రాండ్ కోసం చాలా మంది వెయిట్ చేస్తున్నారు.
520,
ఓకే, నైస్. ఈ బ్రాండ్ మాత్రం చాలా బాగుంటాయండి, మీరు హ్యాపీగా సేల్ చేయొచ్చు. బాగుంటాయి dresses అన్నీ.
685.
ఓకే, ఇలా ఇలా వస్తుంది. ఓకే అండి.
ఇట్లా కాటన్ టైప్ బి ఉంది అట్లా 560.
Okay, okay, ఇవైతే చాలా నడిచాయండి.
Cotton type
జస్ట్ 435 ఫ్రంట్ వరకు ఉంది ఎంబ్రాయిడరీ. ఓకే, ఆరిఫా బ్రాండ్ బాగుంటుంది, ఫ్యాబ్రిక్ బాగుంటుంది, అసలు డీసెంట్, అన్ని హిట్ అయిన డిజైన్స్ ఉంటాయి ఈ బ్రాండ్లో.
only
కాటనా అండి?
కాటన్ మేడం, చాలా మంచిగా ఉంది ఇది. ట్రెండింగ్ ప్యాటర్న్ చాలా నడుస్తుంది.
ఓకే ఓకే
2 piece 690 mul cotton trending pattern
okay. ఓ మంచిగా ఇక్కడ ఎంబ్రాయిడరీ కూడా వచ్చిందండి. ఎంత ఇది ప్రైస్?
690 ma'am.
మంచిగా సేల్ చేయొచ్చండి, చాలా మంచి ప్రైస్ పెట్టుకొని అమ్మచ్చు.
Size B M to XXL.
Okay, so ఇవన్నీ మీరు ఆన్లైన్లో పంపిస్తారా అండి?
ఆన్లైన్లో పంపిస్తాం.
వీడియో కాల్ ఇస్తారా?
వీడియో కాల్ ఉంది, ఆన్లైన్లో పంపిస్తాం. అట్లా ఏం చేయొచ్చు,
సో ట్రాన్స్పోర్టేషన్ ద్వారా పంపిస్తారు.
ట్రాన్స్పోర్ట్ పంపిస్తాం.
ఓకే, ఇటువైపు సెక్షన్స్ అండి?
ఇది మొత్తం cot sets madam. Cot sets 2 piece 485.
Vatican silk?
Vatican fabric
Okay అండి, నైస్.
565.
ఓ ఆరిఫా బ్రాండే.
Arifa brand
ఇవన్నీ మీరు హైదరాబాద్ చాలా షోరూమ్స్లో కూడా చూసుంటారు ఈ డిజైన్ అండి. యా, బాగా సేల్ అవుతాయి ఈ ఐటమ్స్ అయితే. Okay okay, soft.
mul cotton.
Yeah,
మార్కెట్లో తక్కువ రేటే ఉంది, 40 రూపీస్ 30 రూపీస్ తక్కువ ఉంది మనం దగ్గర.
ఓకే. సో ఇక్కడ కుర్తీ కలెక్షన్స్ బ్రో.
అవును మేడం,
అక్కడంతా ఫ్రాక్స్ అవి చూసాం కదా, 3 పీసెస్. ఇక్కడైతే సింపుల్ కుర్తీ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ kurthis అయితే మన దగ్గర ఏ రేంజ్లో దొరుకుతాయండి?
స్టార్టింగ్ 99 రూపీస్తో ఉంది kurthis.
ఓకే
ఇక్కడ ఫ్యాన్సీలో కావాలంటే 200 ఎట్లా ఉంది.
ఓకే
ఇది 360,
ఓకే
చాలా మంచిగా ఉంది. 330 రూపీస్.
ఓకే.
320.
Okay, only kurti 3.
Only kurthis madam.
Okay, sizes అండి ఇక్కడ kurthis ఏ సైజ్ నుంచి ఏ సైజ్ దాకా ఉంటాయి?
Start M to XXL ఉంటుంది madam.
M to XXL.
M to XXL.
Arifa బ్రాండ్లో ప్లస్ సైజెస్ రావా అండి?
ప్లస్ సైజ్ రాదు, ఫ్రాక్స్లో ఉంది. ఫ్రాక్స్ 3 పీస్ అట్లా ఉంది.
ఫ్రాక్స్లో వస్తాయి. ఓకే ఓకే ఓకే. సో ఇవన్నీ కూడా కుర్తీ కలెక్షన్స్. ఇవి 3 పీసెస్ అండి.
kurthis ఇది 3 పీస్ ఇది
సో చందేరి, మనకి మల్చందేరి లాగుంది మెటీరియల్.
చందేరి
ఇది ప్రైస్ రేంజ్ అండి Only 605 rupees.
605 madam. Only 605, 3 piece. చాలా మంచిగా ఉంది,
ఓకే, ఇలా డ్యూయల్ టోన్తో దుపట్టా వచ్చిందండి. ఓకే, నైస్.
మంచిది వన్ పీస్.
ఓకే, బాగుందండి, చాలా బాగుంది. మొత్తం కూడా మిర్రర్ వర్క్తో వచ్చింది.
అవును మేడం. ఇది 3 పీస్ ఉంది చినాన్లో, 800 rupees. Top bottom dupatta.
Okay okay, భలే ఉందండి కలర్ అది. సో అరిఫా బ్రాండ్లో.
ఇట్లా ప్లస్ సైజులో కావాలంటే ప్లస్ సైజులో బి ఉంది.
Okay
48 to 54 frocks one piece 550.
okay, nice.
చాలా మంచిగా ఉంది ఇది.
ఓకే
ఇట్లా 3 పీస్ అట్లా ఫ్రాక్స్ అట్లా కావాలంటే rayon fabric 48 to 54.
okay, nice.
అట్లా 3 పీస్ కావాలంటే 3 పీస్ బి ఉంది బిగ్ సైజెస్లో.
Okay okay అండి.
Same sizes 48 to 54. Price 550, only 550.
Okay, so ఇలా ఇవన్నీ కూడా ఇంకా అదే బ్రాండ్కి సంబంధించిన కలెక్షన్స్ అండి. ఇంకా ఈ బ్రాండ్ అయితే ఫస్ట్ టైం అనమాట మీకు తెలియడము. ఓకే, ఇంకా గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే వెరైటీస్ కూడా చూపిద్దామా?
చాలా ఉంది kurthis వగేరా.
Yeah, so
200, 200 rupees, 185, 195, 195, 210, 230, అట్లా 125, 220.
so cotton bottoms, cotton ఉన్నాయి, fancy ఉన్నాయి.
Cotton, rayon అట్లా మొత్తం ఉంది మేడం.
సో ఈ ఫ్లోర్లో ఇక్కడ ఏముంటాయండి సెల్లార్లో?
మొత్తం kurthis మేడం. ఇది స్టార్టింగ్ 99 రూపీస్తో స్టార్ట్ ఉంది ఇక్కడ.
ఓకే, ఎలా ఉంటాయి 99 రూపీస్వి?
99 రూపీస్ ఇక్కడ ఉంది మేడం.
సో అన్నీ ఇక్కడ చూడండి, kurthis అంటే మనకి ఇట్లా అన్ని ఫొటోస్తోనే ఉన్నాయి కాబట్టి మీరు టైం వేస్ట్ లేకుండా ఈజీగా పిక్ చేసుకోవచ్చు, అన్నీ ఓపెన్ చేసి చూసే బాధ లేకుండా.
Only 99.
Okay okay అండి, ఇవి డైలీ వేర్కి అలాగా 99లోనే మీకు ఇంకా.
Daily wear only 99. Starting price 99 ఉంది మేడం. దీనిలో షార్ట్ బి ఉంది, లాంగ్ బి ఉంది, జీన్స్ పైన బి ఉంది.
ఓకే ఓకే, నైస్ అండి. ఓకే అండి.
ఇది బి 99 షార్ట్ జీన్స్ పైన.
ఓకే, ఓ ఏదైనా ప్లాజోతో మీరు అట్లా పేర్ చేసి అమ్మచ్చు, జీన్స్తో పేర్ చేసి అమ్మచ్చు.
జీన్స్ పైన ప్లాజో పైన బి నడవచ్చు ఇది.
ఓకే ఓకే అండి, నైస్. సో ఇంక ఈ ఫ్లోర్లో మనకి ఇలాగా
మొత్తం లెగిన్స్ ఉంది. లక్నో ఎట్లా ఇది బి ఉంది. లక్నో ఇది, లక్నో ఇది
లక్నవీవా, లక్నవీవి బాగా ఎప్పుడు ఎవర్ ట్రెండింగ్ అండి.
చాలా మంచిగా ఉంది. సైజెస్
ప్రైస్ అండి ఇదే రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి?
ప్రైస్ 500 టు స్టార్ట్ ఉంది. 2 పీస్ ఉంది ఇది.
Top bottom.
వీటిని ఆఫీస్ వేర్కి చాలా బాగా యూజ్ చేస్తారండి. కింద చూడండి, మెటీరియల్ ప్లాజో లాగా వచ్చేసి కింద కూడా మనకి ఎంబ్రాయిడరీ చికెన్ వర్క్ వచ్చింది.
Chikan work, fabric మంచిగా ఉంటుంది.
ఓ, సో దీనికి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటుందండి. ఇలాంటి చికెన్ కర్రీ వర్క్స్లో ఇది చూడండి, ఇదంతా కూడా చికెన్ కర్రీ సెక్షన్ మీకు. ఇంకా ఇది with mirror work.
ఇది మొత్తం. ఇది with mirror 525.
Okay.
With bottom.
Okay, nice అండి. ఓకే, సో ఇదంతా కూడా ఇవైతే leggings.
ఇది లెగిన్స్ మ్యామ్. ఇది ankle length leggings, full leggings అట్లా ఉంది.
లెగ్గిన్స్ ఏ రేంజ్ నుంచి ఏ రేంజ్ వరకు ఉంటాయండి?
మేడం, స్టార్టింగ్ ఎల్ సైజ్ అట్లా కావాలంటే 120 అట్లా ఉంది మొత్తం. వేరే వేరే ఉంది.
ఓకే. సో ఇంక ఇవన్నీ ఇంకా త్రీ పీస్లలో డిఫరెంట్ వెరైటీస్ ప్రైస్ రేంజ్లలో ఉంటాయి.
ఇది బి ఉంది 340 టూ పీస్. చాలా మంచిగా ఉంది ఇవి, చాలా ట్రెండింగ్ ఇది ఇవి.
ఆహా,
340, only 340.
ఓ super అండి. ఇలా మీకు ఎలాంటి కస్టమర్ బేస్ ఉన్నా, హై రేంజ్ ఉన్నారా, మిడిల్ రేంజ్ ఉన్నారా, లో రేంజ్ ఉన్నారా, అన్ని కలెక్షన్స్ దొరుకుతాయండి New Fashion లో. నిజంగా one of the super shop, best shop. మీరు ఆల్రెడీ business చేస్తున్న వాళ్ళైతే మస్ట్ విజిట్ అండి. business చేయాలనే ప్లాన్ ఉండే వాళ్ళు కూడా ఒకసారి వచ్చి చూసుకెళ్ళండి. మీరు సూరత్ వెళ్తే, అహ్మదాబాద్ వెళ్తే మీరు ఎంత సాటిస్ఫై అవుతారో అందుకు 100 రెట్లు మీరు ఇక్కడ సాటిస్ఫై అవుతారు with designs and pricing. So డెఫినెట్గా విజిట్ అవ్వండి. Thank you Faisal, చాలా బాగా క్విక్గా అన్నీ చూపించావు.
Thank you.
మా కస్టమర్స్ విజిట్ చేసినప్పుడు కూడా మీరు అంతే మంచిగా మా వాళ్ళకి స్టాక్ చూపించండి, రాలేని వాళ్ళకి వీడియో కాల్ ఇవ్వండి.
Okay okay ma'am, okay, thank you.
Yeah, thank you for watching.